పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్. ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, మరియమాతను గూర్చిన ఈ ప్రత్యేక సందేశానికి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దర్శన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. అంతట దివియందు ఒక గొప్ప సంకేతము గోచరించెను. ఒక స్త్రీ దర్శనమిచ్చెను. సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడు ఆమె పాదముల కింద ఉండెను. ఆమె శిరస్సుపై పన్నెండు నక్షత్రముల గల కిరీటము ఉండెను. ప్రభునందు మిక్కిలి ప్రియులకు దేవుని బిడ్డలారా, మరియమాతని ఉదయకాల నక్షత్రమా మా కొరకు వేడుకొనండి అని ప్రార్థన చేస్తాం. అదేవిధంగా మరియమాతకి మరొక నామము కూడా ఉంది. ఏమిటి అంటే సముద్రపు నక్షత్రము. మరియమాతని స్టెల్లా మ్యారిస్, మ్యారీ స్టెల్లా అని పిలుస్తారు. విజయవాడలో మ్యారీ స్టెల్లా కాలేజీ ఉంది. ఏంటి దాని అర్థం? చెన్నైలో స్టెల్లా మ్యారిస్ కాలేజీ ఉంది. మరియమాతని ఎందుకు సముద్రపు నక్షత్రంగా సంబోధిస్తారు? ఏ విధంగా మరియమాత సముద్రపు నక్షత్రం, దానిలో ఉన్న అంతరార్థం పరమార్థం ఏమిటి తెలుసుకోవడానికి ప్రార్థనాపూర్వకంగా ప్రయత్నం చేద్దాం. నా జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన. నేను ఏడవ తరగతి చదువుతున్న సమయంలో మా నవాబుపేట నుండి, ఆ స్కూల్ నుండి ఒక చిన్న పిక్నిక్, ఒకరోజు పిక్నిక్, మచిలీపట్నంకి ఒక పిక్నిక్ అరేంజ్ చేశారు. దానిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే అక్కడ తరంగిణి మాత పుణ్యక్షేత్రం ఉంది మచిలీపట్నంలో. ఆ పుణ్యక్షేత్రాన్ని సందర్శించడానికి, అదేవిధంగా అక్కడ సముద్రం ఉంది బంగాళాఖాతం మచిలీపట్నంలో. ఆ సముద్రాన్ని చూడటానికి కొంచెం ఒక విహారయాత్రలాగా కూడా. మొట్టమొదటిసారిగా నా జీవితంలో ఏడవ తరగతిలో ఆ పిక్నిక్ అప్పుడు సముద్రాన్ని చూశాను. ఆశ్చర్యపోయా, అమ్మో సముద్రం ఇంత ఉంటుందా? మేము కొంచెం మెరక ప్రాంతం వాళ్ళం, నందిగామ, నవాబ్పేట, జగ్గయ్యపేట, సముద్రం చిన్న చిన్న చెరువులే.
ఎంత పెద్దగా ఉంటుందని ఆశ్చర్యపోయా. అంత సంతోషంగా తిరుగుతున్నాం. ఆ తర్వాత మమ్మల్ని అందరినీ కూడా అక్కడ ఒక ఎత్తైనటువంటిది ఉంటే దానిపైకి తీసుకుని వెళ్ళారు. నాకు అర్థం కాలేదు ఎందుకు అది కట్టారు ఏంటని. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ మాకు వివరించారు, దీన్ని లైట్ హౌస్ అంటారు. Light house. ఆ లైట్ హౌస్ దేనికోసం అంటే రాత్రిపూట పడవలు ఓడలు వస్తున్నప్పుడు దాని మీద లైటు తిరుగుతూ ఉంటుంది, చాలా దూరం వరకు వెళుతుంది. ఆ వచ్చేటువంటి వారికి ఇది మార్గం, ఒడ్డుకు చేరుకుంటున్నాం అని తెలియజేస్తుందని మాకు వివరించారు. ఆ రోజుల్లో బాగా గుర్తుంది. ఈ రోజున నేను ఈ ప్రసంగాన్ని తయారవుతున్న సమయంలో నాకు నా జీవితంలో జరిగినటువంటి ఆ సంఘటన నాకు జ్ఞాపకం వచ్చింది. తద్వారా నాలో తలెత్తిన ప్రశ్నలు ఏంటంటే, ఆ కాలంలో ఎంత టెక్నాలజీ లేదు కదా, ఈ విధంగా గూగుల్ మ్యాప్స్ కానీ లేకపోతే వివిధ రకాలైన టెక్నాలజీ లేవు కదా, ఎలా పడవ మీద లేకపోతే ఓడ మీద ప్రయాణం చేసేటువంటి వారు ఒకసారి సముద్రంలోనికి వెళ్ళిన తర్వాత తూర్పెటు, పడమరెట్టు, ఉత్తరం ఎటు, దక్షిణం ఎటు వాళ్ళకి తెలియదు, ఎటు వెళ్ళాలో వాళ్ళకి తెలియదు, ఎలాగ వెళ్ళేవారు వాళ్ళు అని ప్రశ్న వేసుకొని నేను రీసెర్చ్ చేస్తుంటే ప్రిలారా, నాకు తెలిసినటువంటి నా నేను నేర్చుకున్నది ఏంటంటే, ఆ కాలములో ఈ శాస్త్రవేత్తలందరూ కూడా, ఈ గొప్ప గొప్ప నావికులందరూ కూడా ప్రకృతి మీద ఆధారపడేటువంటి వాళ్ళు. ముఖ్యంగానట ప్రిలారా, నేను చదివిన దాన్ని, నేను రీసెర్చ్ చేసిన దాన్ని చెప్తున్నాను. ముఖ్యంగా రాత్రిపూట వాళ్ళు వాళ్ళ కనబడేటువంటి నక్షత్రాల ఆధారంగా వాళ్ళు వెళ్ళేవారంటండి. మీరిప్పుడు ఇంటర్నెట్లో మీరు రీసెర్చ్ చేసినా కానీ మీకు అదే తెలుస్తుందండి. కాబట్టి ప్రిలారా, ఆ పాతకాలములో, ఆ వెనకట కాలములో ఈ నావికులు, ఈ ప్రయాణికులు, సముద్ర ప్రయాణికులు ఏ విధముగా వాళ్ళు గమ్యం చేరేవాళ్ళు, ఏ విధంగా వారు ఒక మార్గాన్ని నిర్ణయించుకునేవారు అంటే, వారు ఆ యొక్క నక్షత్రాల మీద ఆధార, ప్రకృతి మీద ఆధారపడేవారు. ఆ నక్షత్రాలను ఆధారంగా చేసుకుని ప్రయాణం చేసేటువంటి వారు. మరియమాతని స్టెల్లా మ్యారిస్ అంటే సముద్రపు నక్షత్రం అని పిలుస్తాం. మరి మరియ తల్లి ఏ విధంగా సముద్రపు నక్షత్రం అయ్యింది? ఎందుకని మరియ తల్లిని సముద్రపు నక్షత్రం అని అంటారు. మొట్టమొదటిసారిగా శ్రీసభ చరిత్రలో ప్రియులారా, నాలుగవ శతాబ్దములోనే బైబిల్ని ట్రాన్స్లేట్ చేసినటువంటి బైబిల్ని ఆ పితామహుడు అంటారండి పునీత జెరోమ్ గారే మరియ తల్లిని స్టెల్లా మారిస్ అని పిలిచారు ఆ రోజుల్లోనే. కొత్త కనిపెట్టింది కాదండి. సముద్రపు నక్షత్రము, సముద్రపు బిందువు అని పిలిచారు ఆ రోజుల్లోనే ప్రియులకు దేవుని బిడ్డలారా. మరియమాత ఏ విధంగా సముద్రపు నక్షత్రము? అన్నిటికంటే మొదటిగా మరియ తల్లి నావికులకు నక్షత్రాలు ఏ విధముగా ఒక మార్గాన్ని, ఒక దారిని చూపిస్తాయో చెప్పాను కదా. వెనకట కాలంలో నావికులు, ప్రయాణికులు, సముద్ర ప్రయాణికులు నక్షత్రాల మీద ఆధారపడే వాటి కదలికలను బట్టి వీళ్ళు ప్రయాణం చేసేవారు. మరియమాత కూడా మన జీవిత ప్రయాణములో, ఈ సముద్ర ప్రయాణములో, ఈ జీవితం అంటే ఇహలోక సముద్ర ప్రయాణములో, పడవ ప్రయాణములో, నావ ప్రయాణములో మరియమాత కూడా దేవుని చేరుకోవడానికి మనకు మార్గం చూపించేటువంటి సముద్రపు నక్షత్రము లాంటిది. కాబట్టే మరియమాతని స్టెల్లా మ్యారేజ్, సముద్రపు నక్షత్రము అని చెప్పారు. ఏసయ్యను చేరుకోవడానికి, ఏసయ్య అనే గమ్యాన్ని చేరుకోవడానికి మనకు మార్గాన్ని చూపించేటువంటిది మరియమాత ప్రియులకు దేవుని బిడ్డలారా. ఇదిగో కీర్తన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలలో ఈ విధంగా రాయబడి ఉంది. కీర్తన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఈ విధంగా రాయబడి ఉంది. నీవు కలిగించిన ఆకాశమును, నీవు సృష్టించిన చంద్రతారకలను కాంచి నేను విస్మయమొంది తిని. నీవు నరుని జ్ఞాపకముంచుకున్నాడు అతడు ఏ పాటివాడు? అల్పమానవుని పరామర్శించడం అది ఎంతటివాడు? అయినను నీవు నరుని నీకంటే కొంచెం తక్కువ వానిగా చేసేతివి, కీర్తి మహిమల కిరీటముతో అతను అలంకరించేతివి. ఈ వాక్యం మనకేమని బోధిస్తుంది ప్రియులారా? మరొకసారి చదువుతాను. నీవు కలిగించిన ఆకాశమును, నీవు సృజించిన చంద్రతారకలను గాంచి నేను విస్మయమొందితని. ప్రియులారా, ప్రారంభంలో చెప్పాను, వెనకట కాలంలో ఈ సముద్ర ప్రయాణికులు, ఈ ఓడ ప్రయాణికులు, ఈ పడవ ప్రయాణికులు, ఈ నావికులు దేవుడు సృష్టించినటువంటి మహాద్భుతమైనటువంటి ఆ న్యాచురల్, ఆ ప్రకృతి సిద్ధమైనటువంటి ఆ యొక్క నక్షత్రాల మీద ఆధారపడి వాళ్ళు ప్రయాణం చేసేవాడు. నీవు సృష్టించిన చంద్ర తారకలను చూచిన విస్మయమొందితని, అవి వారికి మార్గాన్ని చూపించేవారు.
అదే రీతిగా ప్రియులారా, మరియ తల్లి కూడా మనందరికీ కూడా యేసయ్య దగ్గరికి మన ప్రయాణములో ఉండగా, మన ఈ ఇహలోక జీవిత ప్రయాణములో ఉండగా యేసయ్య వద్దకు నడిపించేటువంటి నిజమైనటువంటి తారక, నిజమైనటువంటి ఆ సముద్రపు నక్షత్రం మరియమాత ప్రియులారా. ఇదిగో బైబిల్ గ్రంథమంతా కూడా మనకు అదే నేర్పిస్తున్న మరియ తల్లి జీవితం. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనములో మరియమాత కానాపల్లి పెళ్లి విందులో అక్కడున్న సేవకులతో ఏమని చెప్పింది? మీరు ఆయన చెప్పినట్లు చెయ్యండి. తద్వారా మరియమాత అక్కడున్న సేవకులని యేసు ప్రభు వద్దకు నడిపించింది. జాగ్రత్తగా ఆలకించండి. అక్కడున్న సేవకులతో మరియ తల్లి ఏమని చెప్తుంది? మీరు ఆయన చెప్పినట్లు చేయండి. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం. కాబట్టి ఆ తల్లి మరియ ఏం చేస్తుంది? సేవకులను ఎక్కడ నడిపిస్తుంది? కుమారుని సన్నిధికి నడిపిస్తుంది. అక్కడ ఆగిపోలా, కుమారుడు చెప్పినట్లుగా చేయమని సహల సలహా ఇస్తుంది. మన జీవితంలో కూడా ఆ మరియ తల్లి సముద్రపు నక్షత్రం మన ప్రయాణంలో కూడా ఆ కుమారుని వద్దకి నడిపిస్తుంది మరియ తల్లి. పిల్లారా, మరియమాత మనకి ధైర్యాన్నిస్తుంది. మరియమాత మనకి దారిని చూపించి, తట్టి ప్రోత్సహించి మనలో ఆత్మస్థైర్యాన్ని నింపుతుంది. ఒక నావికుడు, ఒక ప్రయాణికుడు, ఒక పడవ ప్రయాణికుడు వెళుతున్న సమయంలో దాను తాను ఆ యొక్క నక్షత్రాలను చూసినప్పుడు, ఆహా, నేను సరియైన మార్గంలో వెళుతున్నాను, క్రమమైన మార్గంలో వెళుతున్నాను, నేను వెళ్ళాల్సిన గమ్యం వైపు వెళుతున్నాను అని తెలుసుకుంటాడు. అతనిలో ఒక రకమైనటువంటి ఆ యొక్క ధైర్యం ఉంటుంది, ఆ ఆ షూరిటీ ఉంటుందండి, ఆ నమ్మకం ఉంటుంది, ఆ ఖచ్చితత్వం ఉంటుంది. ప్రిలారా, మరియమాతను చూసినప్పుడు కూడా మనకి ఆ ధైర్యం రావాలి, ఆ ఖచ్చితత్వం రావాలి. ఆ తల్లి మనల్ని నడిపిస్తున్న సమయంలో నా తల్లి నాకు తోడుగా ఉంది, నా తల్లి తప్పనిసరిగా నన్ను తన కుమారుని సన్నిధికి చేరుస్తుంది, ఆ కుమారుని వద్ద నుండి నా కొరకై తన యొక్క దీవెనలు ఆశీర్వాదాలు నాకు ప్రసాదిస్తుంది అనేటువంటి నమ్మకం మనలో రావాలి. ఎలా సాధ్యమైంది ఇది మరియ తల్లికి అంటే, లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో, ఇదిగో నీ చిత్తము చొప్పున నాకు జరుగునుగాక, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. దేవుని యొక్క చిత్తము చొప్పున మరియ తల్లి జీవించింది, ఆ మార్గంలో ఆమె ప్రయాణం చేసింది, ఆ మార్గాన్ని మనకు చూపిస్తుంది. ఒక సముద్రపు నక్షత్రంగా, నావికులంగా మనకు తోడుగా ఉంటుంది. ప్రియులారా, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనములో, చీకటిలో నసి వసించు ప్రజలు గొప్ప వెలుగును గాంచరి. చీకటిలో వసించు ప్రజలు గొప్ప వెలుగును గాంచరి. ఆ మరియమాత చీకటిలో జీవిస్తున్న మనకి క్రీస్తు అనే వెలుగును ప్రసాదించటము ద్వారా, క్రీస్తు అనే వెలుగును తీసుకొని రావడము ద్వారా ప్రియబిడ్డలారా, మరియమాత మనకి సముద్రపు నక్షత్రంగా మారింది. ఇదిగో ప్రియులారా, మరియమాత మనల్ని క్రీస్తు వైపు నడిపించేటువంటి నక్షత్రంగా ఉంది. గమ్యం వైపు నడిపించే నక్షత్రముగా ఉంది. గమ్యం ఎవరెక్కడా? యేసు ప్రభువే. ఆ యేసు ప్రభువును చేరుకోవటమే క్రైస్తవుని యొక్క లక్ష్యం. ఈ జీవితం అంతా కూడా, ఈ జీవితంలో మనం బ్రతుకుతున్నప్పుడు కూడా ఆ యేసయ్యను చేరుకోవటం మన జీవిత లక్ష్యం. అది మరియ తల్లి మనకు చూపిస్తుంది. ఫాతిమాలో, లూర్దు నగరములో, గుడలూపేలో ఇప్పుడు మరియ తల్లి ప్రస్తుతం ఎక్కువగా దర్శనమిస్తున్నటువంటి ఆ యొక్క మెడ్జుగోరిలో మరియమాత దర్శనమిచ్చినప్పుడల్లా కూడా ఏమి చెప్తుంది? మీరందరూ కూడా నా కుమారుని యొక్క సన్నిధికి రావాలి, పాపులు మారు మనసు పొందాలి, హృదయ పరివర్తన చెందాలి, మంచిగా పరిశుద్ధంగా మారాలి, నా కుమారుని యొక్క స్వరాన్ని వినాలి, నా కుమారుని యొక్క మాటలు వినాలి. ఇవే కదా మరియ తల్లి చెప్పేది ప్రిలారా. తద్వారా మరియ తల్లి ఏ విధముగా ఉంది? సముద్రములో ప్రయాణం చేస్తే నావికుల యొక్క నక్షత్రాలను చూసి ఏ విధంగా గమ్యాన్ని చేరుకుంటారో మరియ తల్లి కూడా మన గమ్యమైనటువంటి క్రీస్తును చేరుస్తుంది. ఈనాడు ప్రిలారా, ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. అమ్మ తల్లి మరియమాత, లోకం సరిగా లేదు, లోకం బహుభయంకరంగా మారిపోయింది. ఇటువంటి క్లిష్టమైన కష్టమైనటువంటి ప్రపంచమంతటా కూడా తుఫానులు చెలరేగుతున్నాయి. ఆత్మీయ తుఫానులు, పాపమనే తుఫానులు వివిధ రూపాలలో. ఇటువంటి భయంకరమైన అలల మధ్యలో నడి సంద్రములో ఉన్న మనకి అమ్మా తల్లి మాకు మార్గాన్ని చూపించేటువంటి సముద్రపు నక్షత్రంగా ఉండి నీ కుమారుని సన్నిధికి సురక్షితముగా స్వర్గమనే గమ్యాన్ని మమ్ము చేర్చమ్మా అని వేడుకోవాలి. అవును ప్రియులకు దేవుని బిడ్డలారా, ఆ తల్లి మనందరినీ కూడా దేవుని సన్నిధికి చేర్చుతుంది. కాబట్టే పునీత బోనవెంతూరు గారు చాలా గొప్ప పునీతుడు. పునీత బోనవెంతూరు గారు ఏమంటున్నారంటే, మరియమాతను చూచేవారికి చీకటి ఎప్పుడూ ఉండదు. మరియతలని మరియతలను చూస్తూ నడిచే వాళ్ళకి చీకటి ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ఆమె ఉదయ తారగా, వేకువ తారగా వెలుగుతూ క్రీస్తు అనే సూర్యుడి వెలుగును ప్రకటిస్తుంది. చూడండి ఎంత చక్కగా చెప్పారు. ఆ తరువాత లూయి the Montfort గారు ఏమంటారంటే, యేసును చేరుకోదలసినటువంటి వాడు ఈ ప్రయాణములో ముందుగా మేరీ అనే తారను అనుసరించాలి. యేసును చేరుకోవాలనుకునేవాడు ముందుగా మరియా అనే తారను మనం అనుసరించాలంటండి. ఎలాగా యేసు ప్రభును చేరుకోవటానికి ముగ్గురు జ్ఞానులు ఏ రీతిగానైతే మత్తయి శుభవార్త రెండవ అధ్యాయంలో ప్రియులారా ఆ యొక్క తారను అనుసరించారో, మనం ఇహలోక జీవితంలో ఆ మరియా అనేటువంటి మరియ తల్లి అనేటువంటి తారని మనం అనుసరించి క్రీస్తును చేరుకోవాలి అని పునీత లూయిస్ the Montfort గారు చెప్తున్నారు. ఏమంటున్నారంటే, యేసును చేరాలి అనుకున్నటువంటి వాడు ముందుగా మరియా అనే తారను అనుసరించాలి. ఆమె ద్వారా మాత్రమే మనం సురక్షితముగా యేసు వైపు ప్రయాణం చేయగలం. ఆ తర్వాత మరణించినటువంటి పరిశుద్ధ రెండవ జాన్ పాలు పాపు గారు ఆ మరియ తల్లి, ఆ సముద్రపు నక్షత్రాన్ని గురించి ఏమని చెప్పారో తెలుసా? మరియమాత సముద్రపు తార, సముద్రపు నక్షత్రం. ఆమె మనల్ని ఈ ఆధునిక సముద్రములో విశ్వాసము కోల్పోకుండా కాపాడుతుంది. జాగ్రత్తగా వినండి. ఈ ఆధునికమనేటువంటి సముద్రములో విశ్వాసాన్ని కోల్పోకుండా కాపాడుతుంది. యాత్రికులమైనటువంటి చర్చి ఆమెను చూచినప్పుడు, ఈ సంఘం అనేటువంటి స్త్రీ సభ ఆమెను చూచినప్పుడు సురక్షితముగా యేసు తీరమును చేరుతుంది అని పలుకుతుంది. చివరిగా పునీత అగస్తీను గారు మరియ తల్లి గురించి ఏం చెప్తున్నారో విందాం. ప్రపంచమనే సముద్రము ఎన్నో కలతలతో నిండి ఉంది. సముద్రంలో ఏ విధంగా అలలుంటాయో పునీత అగస్తీను గారు అంటున్నారు, ఈ ప్రపంచం అనే సముద్రము ఎన్నో కలతలతో నిండిపోయి ఉంది. దేవుడు మనకి ఒక నక్షత్రాన్ని ఇచ్చాడు, ఒక తారను ఇచ్చాడు. ఆ తారే మరియ తార, మరియ అనేటువంటి తార. మన దృష్టిని నిత్యము ఆమె వైపు నిలిపినప్పుడు ఆమె మనల్ని దేవుని సన్నిధికి తప్పనిసరిగా చేరుస్తుంది. ఎంత గొప్ప మాటలు ప్రియులారా, గొప్ప గొప్ప పునీతులు పలికినటువంటి మాటలు. ఆ మరియ తల్లి, ఆ సముద్రపు నక్షత్రం, ఆ సముద్రపు తారని మనం కూడా అనుసరించుదాం. ఈ లోకమనే సముద్ర ప్రయాణములో, పడవ ప్రయాణములో, నావ ప్రయాణములో ఆ మరియ తల్లి మనకు చుక్కానిగా, సముద్రపు నక్షత్రముగా తన కుమారుని చేరుకునేట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన బిడ్డ, నీ జీవితంలో శ్రమలతో, బాధలతో, కష్టాలతో కొట్టుమిట్టాడుతూ నా జీవితం నడి సముద్రములో ఉండిపోయింది, నేను అలా సుడిగుండంలో మునిగిపోతున్నాను అంటున్నావా? మరియ తల్లిని వేడుకో. ఆమె సముద్రపు తారగా నేను సురక్షితముగా దరిచేర్చి కాపాడుతుంది తన మధ్యస్థ ప్రార్థన ద్వారా. తలల వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమమయుడా, మా ఇహలోక జీవితంలో మేము దారి తప్పకుండా మా ప్రయాణములో సురక్షితముగా గమ్యము చేరుకోవడానికి దేవా, నీ తల్లి అయిన మరియను మాకు మార్గచూపరిగా, సముద్ర నక్షత్రముగా, ప్రయాణానికి తోడుగా ప్రసాదించినందుకు మీకు స్తోత్రాలు. ప్రభువా, సముద్రములో ఏ విధముగా భయంకరమైన తుఫానులు, అలలు, సుడిగుండాలు ఉంటాయో మా ఈ ప్రయాణములో కూడా పాపమనే సుడిగుండాలు, భయంకరమైన శ్రమలనే అలలు మా కుటుంబాలలో ఉన్నాయ్యా. ప్రభువా, అదిగో ఆ తల్లి మరియ తల్లి ద్వారా మమ్మల్ని దరిచేర్చయ్యా. ఆ మరియ తల్లి ఏ విధముగా అలనాడు పోర్చుగీసు వారు వెలంకని ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ పడవ మునిగిపోతుండగా మరియ తల్లిని వేడుకున్నారు. ఆ తల్లి సురక్షితంగా వెరంగిరి ప్రాంతంలో దరిచేర్చిందో అమ్మా తల్లి మరియమాత, మా కుటుంబాలు కూడా అనేక రకాలైన భయంకరమైన తుఫానులకు లోనవుతున్నాయమ్మా. మా కోసం ప్రార్థించమ్మా, మా కుటుంబాల తల్లిగా ఉండమ్మా. మేము పాపమనే సుడిగుండములో, చెడు అనే అలలో చిక్కుకొనకుండా మమ్మల్ని ముందుండి నడిపించు తల్లి. నీ కుమారుని చేర్చమ్మా. అనారోగ్యముతో బాధపడుతున్న బిడ్డలను ఆరోగ్యమాతగా దీవించు తల్లి. వారికి మంచి స్వస్థతను దయచేయి తల్లి. కుటుంబాలలో అనేక రకమైన సుడిగుండాలు, అనేక రకమైన అలలు, అనేక రకమైన శ్రమలు ఉన్న సమయంలో అమ్మా తల్లి మరియమాత కుటుంబాల మాతగా ఉండి మమ్మల్ని దరిచేర్చమ్మా. కుటుంబాలను దీవించమ్మా. అనారోగ్యంతో ఉన్నటువంటి వారి కొరకే ప్రార్థన చేయి తల్లి. ముఖ్యంగా తల్లి మరియమాత, ఎవరైతే వేదనతో, బాధలతో, కష్టాలతో, కన్నీటితో మా కొరకు ప్రార్థించండి అని వేడుకున్నారు, వారందరూ నీకు నీ మధ్యస్థ ప్రార్థన ద్వారా నీ కుమారుని యొక్క దీవెనలతో నింపమని ఆశీర్వదించమని మనాదుడైన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ ఆ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మందరాన్ని చల్లగా దీవించి కాపాడుదురుగాక. అందరం భక్తితో దేవర ప్రసాదం చేతనైన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదించబడిన వారుగనే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.